అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకుడును. తెలుగువారి ఆధ్వర్యంలో కాశీలో సిద్ధమవుతున్నటువంటి మరొక అద్భుతమైనటువంటి అన్నదాన క్షేత్రము, ఒక ధార్మిక నిలయము బ్రహ్మస్వ భవనం. బ్రహ్మేభూతులు బ్రహ్మానంద తీర్థ మహాస్వామి వారు వారి పూర్వాశ్రమంలో మా అందరికీ కూడా ఆరాధ్యమైనటువంటి గురువులు బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజుల వారు. వారు ఎంతో మందిని శిష్యులు తయారు చేశారు. అలాంటి మహానుభావులు ఈ కాశీ నగరంలో ఇప్పుడు మనం నిలబడినటువంటి ఈ స్థానంలో మనందరి కోసము, ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి వారందరి కోసము కాశీలో ఒక అన్నదాన క్షేత్రము నెలకొల్పాలి అనేటువంటి సత్సంకల్పం వారు చేసి ఉన్నారు. అలాంటి వారి సంకల్పాన్ని బలపరుస్తూ వారి అనుచరులు, వారి శిష్యులు అందరూ కూడా ప్రేరణ చెంది ఈ బ్రహ్మస్వ భవనాన్ని సిద్ధం చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఈ బ్రహ్మస్వ భవనము అహితాగ్నులకు, కాశీకి విచేసేటువంటి అనేక ధార్మికులకు ఒక నిలయంగా మారబోతూ ఉంది. ఎంతో మంది ఆధ్యాత్మిక చింతనతో కాశీలోకి వచ్చేటువంటి వారందరికీ కూడా ఇది ఒక మంచి స్థానము, ఒక కేంద్రం అయ్యి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసము, ఇక ప్రాంతీయ భేదము లేకుండా ధార్మికులైనటువంటి అందరికీ కూడా ఒక సత్సంగం మాదిరిగా ఏర్పడేటువంటి ఒక అద్భుతమైనటువంటి మరొక చక్కని ఆలయంగా భాసిల్లబోయేటువంటి కాశీలోని బ్రహ్మస్వ భవనము సిద్ధమవుతుంది. ఇందులో సుమారు 5 అంతస్తులతో ఒక అద్భుతమైనటువంటి భవనాన్ని చేపట్టేటువంటి ప్రయత్నము బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజుల వారి శిష్యులందరూ కూడా తలపెట్టి ఉన్నారు. ఈ చక్కని భవనానికి మనమంతుగా ధార్మికులైనటువంటి వారు మనమందరము కూడా హితోధికంగా, అది వస్తు రూపేణనా, శక్తి రూపేణనా, ధన రూపేణనా అని మన వ్యక్తిగతంగా ఆలోచించుకొని ఏదో ఒక విధంగా ఇది మన ప్రాంతీయమైనటువంటి ఒక భవనము, మన ఆధ్యాత్మిక చింతనతో ఉండేటువంటి వారి యొక్క భవనము, ఆసేతు హిమాచలంలో ఉన్నటువంటి ధార్మికుల యొక్క అందరి భవనంగా భావించుకొని అందరూ హితోధికంగా సహాయపడాలి. అదేవిధంగా నేను దర్శనం శర్మ గారికి ఈ సందర్భంగా మా సభ్యులు ఎవరితో కూడా సంప్రదించకుండానే నేను మాటిస్తున్నాను. ఈ కాశీలో నెలకొల్పబోయేటువంటి, స్థాపిస్తున్నటువంటి, నిర్మించబోతున్నటువంటి ఈ బ్రహ్మస్వ భవనానికి హిందూ ధర్మ చక్రం ద్వారా అక్షరాల 1,00,000 రూపాయల విరాళాన్ని మేము మా సంస్థ ద్వారా తప్పకుండా అందజేస్తాం. హిందూ ధర్మ చక్రం ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నా కానీ వారికి మేము తప్పకుండా అండగా ఉంటాము. అదేవిధంగా మా దర్శనం శర్మ గారికి కూడా మాటిస్తున్నాము, హిందూ ధర్మ చక్రం ద్వారా కూడా తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి ఆధ్యాత్మిక పరులైనటువంటి వారందరూ కూడా, ముముక్షులైనటువంటి వారందరూ కూడా కాశీ విశ్వనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కోసము ఎంతో కొంత సహకరించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం.